Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా క్రిస్పీగా ఉండే పల్లీల మురుకులు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా బాగుంటాయి. ఇప్పటి వరకు మీరు చాలా మురుకులు ట్రై చేసి ఉంటారు. ఒకసారి పల్లీలతో కూడా మురుకులు చేసి చూడండి, చాలా టేస్టీగా వస్తాయి. హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ పల్లీల మురుకుల కోసం మనం ముందుగా ఒక అరకప్పు పల్లీలను అయితే తీసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని పల్లీలను వేసుకోవాలండి. దీంట్లో ఆయిల్ ఏమీ వేయాల్సిన అవసరం లేదనమాట. అలానే డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా కొంచెం కలర్ మారే వరకు పల్లీలను అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత పల్లీలు పొట్టు అనేది శుభ్రంగా తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేయించుకున్న పల్లీలను అయితే ఈ జార్లోకి అయితే వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి వచ్చేసేసి అరకప్పు పుట్నాలను అయితే వేసుకోవాలండి. తర్వాత మనం పల్లీలని ఎన్ని తీసుకున్నామో పుట్నాలను కూడా అన్నే తీసుకోవాలి. ఇక్కడ మనం వచ్చేసేసి అరకప్పు పల్లీలు తీసుకున్నాము, అదేవిధంగా అరకప్పు పుట్నాలను కూడా వేసుకోవాలి. తర్వాత ఒక 2 స్పూన్ల వాము వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఎంత మెత్తగా అంటే మనం జల్లించుకునే విధంగా పిండి మొత్తం కిందకి పడేలాగైతే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఒకసారి మనం జల్లించేసుకోవాలి, ఎందుకంటే దీంట్లో వాము ఉంటుంది కాబట్టి మనం మురుకులు ఒత్తుకునేటప్పుడు అది అడ్డం పడుతుంది, అందుకనే జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత ఇది మిగులుతుంది కాబట్టి దీన్ని కూడా మళ్ళీ ఇంకొకసారి మిక్సీలో వేసుకొని మళ్ళీ జల్లించుకుంటే సరిపోతుంది. అప్పుడు అనేది ఏది వేస్ట్ అవ్వకుండా మొత్తం పిండి అనేది అవుతుందన్నమాట. తర్వాత ఇలా మనం జల్లించుకున్న ఈ పిండిని అయితే ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న ఈ పిండిలోకి వచ్చేసి మనం బియ్య పిండి అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను 2 కప్పుల బియ్య పిండిని అయితే తీసుకున్నానండి. బియ్య పిండిని వేసుకోవాలి. తర్వాత ఒకసారి దీన్ని మొత్తం కలిపేసేసుకోవాలి. దీంట్లోకి వచ్చేసేసి టేస్ట్గా సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడినంత కారం కూడా వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి వచ్చేసేసి 2 స్పూన్ల నెయ్యి కానీ ఆయిల్ కానీ కొంచెం హీట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. అప్పుడు మురుకులు అనేది గుల్లగా వస్తాయి. ఇక్కడ వచ్చేసి నేను 2 స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. తర్వాత వీటినన్నిటిని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి.
మనం వేసుకున్న ఈ సాల్టు కారం అనేది పిండికి పట్టేలాగా మొత్తం బాగా కలిపేసేసుకోవాలి. తర్వాత దీంట్లోకి వచ్చేసి కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటా మనం మురుకుల పిండిని ఎలా కలుపుకుంటామో అలాగైతే మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకోవాలి. ముందే అన్నీ వాటర్ ఏమీ పోసేసుకోకూడదండి, కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటా మనం కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న ఈ పిండిని మనం ఇలాంటి మురుకులు ఒత్తుకునేదైతే తీసుకోవాలన్నమాట. తర్వాత దీంట్లోకి వచ్చేసి మనం కలిపెట్టుకున్న ఈ పిండిని అయితే వేసుకోవాలి. మరి పై వరకు వచ్చే వరకు వేసుకోకూడదండి, కొంచెం గ్యాప్ ఇచ్చే వేసుకోవాలన్నమాట. తర్వాత ఇలాంటి చిల్లులు గరిటెను తీసుకొని ఫస్ట్ టైం ట్రై చేసేవాళ్ళు ఇలా ఒకసారి ఇట్లా గరిటె మీద వేసుకొని ట్రై చేయండి. ఇట్లా గరిటెతో వేసుకోవటం వల్ల మనకి చెయ్యి అనేది కాలకుండా మురుకులు అనేది ఈజీగా వేసుకోవచ్చు అనమాట. తర్వాత ఇలా గరిటెని తిరగేసుకొని పర్ఫెక్ట్గా మురుకులను అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇలా గరిటెతో వేసుకుంటే గరిటెకు అనేది ఈ పిండి అనేది అస్సలు అంటుకోదనమాట. అందుకని ఇలా గరిటెతో వేసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గానే వేసుకోవచ్చు. కానీ ఆ ఆయిల్ హీట్ అనేది మన చేతికి తగులుతుంది కాబట్టి ఇలా గరిటెతో వేసుకోవచ్చు అనమాట. డైరెక్ట్గా అయినా వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. ఇలా గరిటెతో వేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. వేసిన వెంబటే కదిలించకుండా ఒకసారి మురుకులు అనేది కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. తర్వాత గరిటెతో రెండు వైపులా ఫ్రై చేసుకుంటూ మురుకులను అనేది కాల్చుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు మురుకులను అయితే ఫ్రై చేసుకోవాలండి. అంతే అండి, ఎంతో సింపుల్గా పల్లీల మురుకులు అయితే రెడీ అయిపోయింది. ఈ హాలిడేస్కి పిల్లలకి ఇలా మురుకులను ట్రై చేయండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. చాలా క్రిస్పీగా వస్తాయండి. చేత్తో ఇరిస్తే ఇట్లా ఊరినే నలిగిపోతాయి అన్నమాట. చాలా మనం నెయ్యి వేసాం కాబట్టి గుల్లగా వస్తాయి. అంతే అండి, ఎంతో సింపుల్గా పల్లీల మురుకులు అయితే రెడీ అయిపోయింది. ఒక అరకప్పు పల్లీలతో అయితే మనకి ఒక 20-25 మురుకులను అయితే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.